ఏమైంది చందన్న, డల్గున్నావు?
ఏముంది జితేంద్ర, నీకు తెలిసిందే, రీసెంట్ గా సంగారెడ్డిలో విల్లా తీసుకున్నాను. ఈ మంత్ ఎండ్ కి ఓపెనింగ్ ఉంది. ఇంకా లైటింగ్ సొల్యూషన్స్ అవ్వలేదు. ఈ సంగారెడ్డి మొత్తం షాప్స్ తిరిగాను, ప్రైజింగ్ ఎక్కువ ఉంది. ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ ఉన్నారా అని సెర్చ్ చేస్తున్నాను.
అన్న, మ్యానుఫ్యాక్చరర్సా? మ్యానుఫ్యాక్చరర్స్ అయితే GLOLED వాళ్ళు ఈ మంత్ అవుట్లెట్ సంగారెడ్డిలో ఓపెన్ చేస్తున్నారు అనుకుంటున్నా.
అవునా?
అవునండి, మన గ్లో ఎల్ఈడి ఫ్యాక్టరీ అవుట్లెట్ సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి టౌన్లో ఈ నెల అంటే జూన్ 21, 2025 శనివారం మార్నింగ్ 11 గంటలకి ప్రారంభోత్సవం జరుగుతుంది మీకోసం.
GLOLED సంగారెడ్డిలో ఓపెనింగ్ ఆఫర్ చేస్తుంది. దాంట్లో 9 వాట్ బల్బ్ వచ్చి ₹29, ట్యూబ్ లైట్ వచ్చి ₹109, ACDC bulb వచ్చి ₹200 ఉంటుంది. అదేవిధంగా రోప్ లైట్ వచ్చి ₹63 ఉంది. బిగ్ సీలింగ్ లైట్ షాండ్లియర్ లాగా ఉపయోగపడుతుంది, అది 4900 మాత్రమే ఉంది. సో నెక్స్ట్ వచ్చి మనకి ఫాల్ సీలింగ్ లైట్ ఉంది, 200 మాత్రమే ఉంది. ఇవన్నీ ఇంక్లూడింగ్ జిఎస్టీ. నెక్స్ట్ వచ్చి మనకి స్ట్రీట్ లైట్ 36 వాట్ వచ్చి ₹613 ఉంది. ఫెడ్ లైట్ వచ్చి 100 వాట్ వచ్చి ₹1405 ఉంది. అదే హైవే లైట్ వచ్చి ₹1904 ఉంది. ఈ ఆఫర్స్ అన్ని ఓపెనింగ్ రోజు 21 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం? సంగారెడ్డిలో మా ఆఫీస్ విజిట్ చేయండి, అద్భుతమైన ఆఫర్స్ పొందండి. Thank you, thank you very much.